కృష్ణాజిల్లా గుడివాడలోని వలివర్తిపాడులో అగ్ని ప్రమాదం జరిగింది. యూనియన్ బ్యాంక్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. పెట్రోల్ బంక్ సమీపంలో ప్రమాదం జరగడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అగ్ని ప్రమాదంలో కంప్యూటర్ వైర్లు మాత్రమే కాలిపోయాయని, ఫైల్స్ ఏం కాలేదని బ్యాంక్ సిబ్బంది తెలిపారు. ఖాతాదారులు ఆందోళన పడాల్సిన అవసరం లేదని అన్నారు.
చేసేటప్పుడు సైడ్కి జరిగితే
మీరు పక్క తప్పుకోండి. మీరు పక్క వచ్చేయండి మేడం. మొత్తం మీరు తక్కువ మంది ఉండండి అలా.
బ్రాంచ్లో స్టాఫ్ కూర్చోలేరు ఇప్పుడు.
నేను కొడతాను తక్కువ.
అలారం ఇంకా ఉందా దాంట్లో? బ్యాటరీ బ్యాటరీ ఉంటుంది, బ్యాటరీ ఉంటుంది, బ్యాటరీ ఉంటుంది, బ్యాటరీ ఉంటుంది.
ఎక్కడ తెగడి మనోడు.
ఆయన ఎవరు? ఆయన కరకం వెంకట్రావు గారు ఆర్హెచ్ ఈయన ఆర్హెచ్ ఈయన ఓకే. ఆ తర్వాత రామలింగ.
ఒక్క నిమిషం బయటకు వచ్చేయండి సార్. మేనేజర్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం గ్యాప్ రానివ్వండి.
పొగ అంతా బయటికి వెళ్ళాక పొగ బయటికి వెళ్ళామండి కొద్దిగా.
లోపల పొగ వెళ్ళింది చూసారా?
ఏ ఏ పొగే సార్ అంతే.
చూసింది, పొగ వెళ్ళింది. వదిలేయండి, వదిలేయండి, కొంచెం బయటకు రండి.
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు సార్.
ఒక్క ఐదు నిమిషాలు.
వదిలేయండి, వదిలేయండి.
నైన్ ఫైవ్కి నైన్ ఫోర్ నైన్ ఫైవ్ మధ్యలో ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళు బ్యాంక్ నుంచి స్మోక్ వస్తుంది, స్మెల్ వస్తుంది అని వచ్చారు. మేము వెంటనే కిందకు వచ్చేసరికి లైట్లో స్మోక్ వస్తుంది, బయటకు వస్తుంది, స్మెల్ వస్తుంది. వెంటనే మేము ఫోన్ చేసాం.
వాళ్ళు మా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వలివర్తిపాడు బ్రాంచ్లో చిన్న షార్ట్ సర్క్యూట్ జరగడం వల్ల ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఇమీడియట్గా ఇక్కడ మా ఇంటి owner plus local constable, traffic police immediate react అయ్యేసి fire స్టేషన్కి ఫోన్ చేయడం వల్ల ఇమీడియట్గా వాళ్ళు వచ్చి యాక్షన్ తీసుకొని ఇమీడియట్గా చాలా డ్యామేజ్ నుంచి కాపాడారు. ఇప్పుడు బ్రాంచ్లో నా ఇష్యూస్ చేయట్లేదు, జస్ట్ ఫైర్ అయింది కానీ అన్ని items, equipments, everything is safe, nothing to worry. So timely వచ్చినందుకు మా ఫైర్ స్టేషన్ వాళ్ళకి, తర్వాత మా లోకల్ బ్రాంచ్ అందరూ అలర్ట్ అయ్యి మొత్తం లోకల్ బ్రాంచ్ అందరూ ఇక ఒకేసారి వచ్చి అందరూ హెల్ప్ చేసిన వల్ల అంతా సేవ్ అయింది. నా వేజ్ ఉండేది. మేము కూడా మచిలీపట్నం నుంచి వచ్చాము, ఇప్పుడు వచ్చాము, అంతా సేఫ్గా ఉంది, nothing to worry. Thank you.
గాయాలు ఏం అవ్వలేదు సార్.
సార్, సెక్యూరిటీ ఎవరైనా సిబ్బంది ఉన్నారా సార్?
లేదు. యా.
సెక్యూరిటీ అని ఉన్నారా సార్ ఇక్కడ? బ్యాంక్ ఏటీఎం కానీ బ్యాంక్ కానీ సెక్యూరిటీ ఉన్నారు సార్ అందుబాటులో?
ఆ, ఉన్నారు ఉన్నారు ఇప్పుడు వాచ్మెన్ ఇక్కడ ఉంటారు, వాచ్మెన్ ఉంటారు.
వాచ్మెన్, ఇంటి వాచ్మెన్.
ఇప్పుడు వాచ్మెన్ కూడా ఇక్కడ ఉంటారు, ఇష్యూ ఎట్లేదు. ఏ ఏమి ఎక్విప్మెంట్స్ బ్రాంచ్ ఎక్విప్మెంట్స్ కానీ కస్టమర్స్ ఇష్యూస్ కానీ ఫైల్స్ కానీ ఏమి డ్యామేజ్ అవ్వలేదు. ఓన్లీ ఫైర్ అవడం వల్ల మొత్తం ప్రిమైసెస్ బ్లాక్ అయిపోయింది. ఓన్లీ అది క్లీన్ చేసి వైరింగ్ చేసేస్తే సఫిషియంట్ వర్క్ అవుతుంది.
అదర్వైజ్ ఏం
బాకీ ఏం డ్యామేజ్ అయితే అవ్వలేదు. అదే అంటే రేపు మన ఎస్ఎస్ చేసి ఇంజనీర్ వచ్చి అసెస్ చేసిన వరకు ఎగ్జాక్ట్ చెప్పలేం.
ఎస్ఎస్ చేసుకుంటే
But public wise branch wise ఏం ఎఫెక్ట్ అయితే జరగలేదు.